చదువుకున్న ఈ వాక్య భాగంలో సాక్షాత్తు యేసు ప్రభు వారే చెప్తున్నటువంటి ఒక గంభీరమైన సత్యం. నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చితనని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు అన్నాడు. సహజంగా యేసు ప్రభు శాంతికి, ప్రేమకు, మరి పవిత్రతకు, పరిశుద్ధతకు, నీతి ప్రవర్తనకు ఆధారం అని మనకు తెలుసు. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన మాట ప్రభు మాట్లాడాడు. నేను భూమి మీద సమాధానం పంపించడానికి రాలేదు, ఖడ్గాన్ని పంపటానికి వచ్చాను అన్నాడు. తండ్రికి కొడుక్కి, తల్లికి కూతురికి, అత్తకి కోడలికి తగాద పెట్టడానికి వచ్చాను అన్నాడు. చూసారా, కొంతమంది ఇతర మతస్థులు ఈ మాటల్ని తీసుకొని యేసు ప్రభు సాక్షాత్తు యేసు ప్రభువే అన్న ఈ మాట మీరు చూడండి, ఆయన సమాధానకర్త అని మీరు అంటారు, ఆయన తగాదలు పెట్టడానికి వచ్చానని చెప్పాడు. ఆయన సమాధానకర్త అని మీరు అంటారు, నేను ఖడ్గమును పంపటానికి వచ్చాను అన్నాడు. నేను సమాధానాన్ని పంపటానికి రాలేదు భూమి మీదకని ఆయనే చెబితే మీరు అలా మాట్లాడతారేమిటి అని కొంతమంది మత ఉన్మాదంతో నిండిన వాళ్ళు ఇలాంటి మాటలు చూపించి యేసు ప్రభుని, యేసు ప్రభు సువార్తని అడ్డగించే పరిస్థితులు లోకంలో మనకు కనపడుతున్నాయి. అయితే ఫస్ట్ ఈ మాటకు మనం సమాధానం చూద్దాం. నేను భూమి మీద సమాధానము పంపరాలేదు, ఖడ్గమునే పంపవచ్చాను అని యేసు ప్రభు ఎందుకన్నాడు? ఆ మాటలోని ఆంతర్యం ఏంటి? నిజంగా తగాదాలు పెట్టడానికే వచ్చాడా? ఒకవేళ పెడితే ఎట్లా పెడతాడు తగాదాలు? ఒకవేళ ఖడ్గాన్ని పంపిస్తే ఏ టైపులో పంపిస్తాడు ఖడ్గాన్ని? ప్రశ్న. దానికి సమాధానం ఏంటంటే, బాగా వినండి, మీరు బాగా వాక్యం వింటేనే ఎవడన్నా అడిగితే చెప్పగలుగుతారు డౌటు. వాక్యం జాగ్రత్తగా వినలేదనుకో, ఎవరన్నా ఏదన్నా అడిగినా చెప్పలేరు. అంతేకాదు భవిష్యత్తులో సేవ కూడా చేయలేరు. భవిష్యత్తులో సేవ చేయాలి, దేవుని కోసం ఏదైనా వాడబడాలంటే చెప్పేటప్పుడు వాక్యం జాగ్రత్తగా వినాలి. యేసు ప్రభు వారు అంతవరకు భూమి మీద ఎవరు చేయని ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చాడు. ఎవరు చెప్పని ఒక సత్యాన్ని తీసుకొని వచ్చాడు. ఎవరు చూపించినటువంటి కొన్ని సిద్ధాంతాలను తీసుకొని వచ్చాడు యేసు ప్రభు. జాగ్రత్తగా వినండి.
నలుగురితో పాటు నేను కూడా అని యేసు ప్రభు కూడా అందరితో పాటు అన్నట్లుగా వచ్చుంటే ఏ గొడవ ఉండేది కాదు. అందరితో పాటు యేసు ప్రభుని కూడా అందరూ ఆమోదించేవాళ్ళు, ఆయన బోధలు కూడా చెవిని పెట్టేవాళ్ళు. యేసు ప్రభు వారు నేను కూడా ఒక దేవుణ్ణి అని వస్తే జనాల గొడవ ఉండేది కాదు. నేను కూడా ఒక దేవుణ్ణి అనుకుంటా వస్తే గొడవ ఉండేది కాదు. ఆయన బోధ ఎట్లుంటుందంటే, నేను ఒక్కడనే దేవుణ్ణి అంటే ఇక మిగిలిన వాళ్ళు ఎవరు కాదు అన్నట్టు ఉంటుంది. నేను కూడా ఒక దేవుణ్ణి అంటే ఆల్రెడీ చాలామందిని మేము పెట్టుకున్నాం, నిన్ను కూడా పెడతాం, ఇబ్బంది ఏం లేదు అనేవాళ్ళు. కానీ నేనే దేవుడను మరి ఏ దేవుడు లేడన్నాడు యెషయా గ్రంథంలో. నేనే మార్గమును సత్యమును జీవమును నేనే అంటే ఇంకొకళ్ళు లేడని అర్థం. ఈ నేనే, నేనొక్కడనే అంటే మరి జనాలకు మండదా? ఇంతమందిని మేము మొక్కుతుంటే, ఇంతమందిని మేము సేవిస్తుంటే అందరిని వదిలిపెట్టి నేను ఒక్కడనే అంటే అప్పుడు మరి మీ ఇప్పటిదాకా చేసింది ఏంది? ఇదే మాకు నచ్చదు అని ఇప్పుడు వాళ్ళ గొడవ గోల అది. కానీ వాస్తవం మాత్రం యేసయ్య చెప్పిందే. సృష్టికర్త ఆయనే, సృష్టి పాపంలో పడ్డప్పుడు దాన్ని విమోచించడానికి వచ్చి వెలజల్లించింది ఆయనే, రేపు సృష్టిలో ఉన్నటువంటి రక్షణ పొందిన బిడ్డల్ని విమోచించుకొని తీసుకెళ్లేది కూడా ఆయనే. సృష్టిని చేసింది ఆయనే, సృష్టిని నడిపిస్తుంది ఆయనే, రేపు సృష్టిని లయపరిచేది కూడా ఆయనే. సృష్టి స్థితి లయ కారకుడు ఒక్కడే, నేనే అంటాడు ఆయన. భక్తులు పాటలు కూడా రాశారు. పుట్టింప నీ వంచు, పోషింప నీ వంచు, గిట్టింప నీ వంచు కీర్తింతును, వట్టి పనికి మాలి నట్టి మానవులా చేపట్టి రక్షింప బాధ్యుండవంచు. పుట్టింప నీవంచు, పోషింప నీవంచు, గిట్టింప నీవంచు కీర్తింతునన్నాడు. మనుషుల్ని పుట్టించేది, పోషించేది, చివరికి గిట్టించేది ఆయనే. చరాచర జగత్తు మొత్తాన్ని సృష్టించింది ఆయనే, పోషిస్తుంది ఆయనే. రేపు ఫైనల్లో పంచభూతములను మహావేంద్రంతో లయం చేసేది కూడా ఆయనే. ఆయనే చేశాడు కాబట్టి సృష్టిని గురించి తన గ్రంథములో ఆయన చెప్పినంత తేటగా మరి ఏ గ్రంథములో లేదు. ఎవరు ఏమనుకున్నా సరే, ఏడిసి మొత్తుకున్నా సరే, ఇంకా నాలుగైదు అబండాలు నా నెత్తినేసి ఏంది ఎన్ని రకాల తిప్పలు పడినా సరే నేను చెప్పేది మాత్రం నిజం.
సృష్టికర్త తానే కాబట్టి అసలు ఎలా చేశాడో, ఎలా నడిపించాడో, చివరికి దీని ముగింపేంటో మొత్తం ఆయనే తేటగా చెప్పగలడు. ఆయన చెప్పిన గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దాదాపు 15 నుంచి 1600 సంవత్సరాల కాలము 40 మంది ప్రవక్తల్ని వాడుకొని 1500 సంవత్సరాలకు పైచిలుకు ఈ గ్రంథ రచన జరిగించి, ఇందులో మానవ జాతి ఆవిర్భావం, అంతకంటే ముందున్న విధానం, అసలు విశ్వం యొక్క పుట్టుక, భూమి ఆకాశముల నిర్మాణము, ఆకాశ నక్షత్రాల సృష్టి, పశుపక్షాదులు, జీవజాలమంతటి సృష్టి, మానవ శరీర నిర్మాణం అంత డీటెయిల్డ్గా చెప్పాడు.